యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలంలోని రామాజీపేట శివార్లో మూతపడిన యాదాద్రి లైఫ్ సైన్స్ కెమికల్ పరిశ్రమ అడ్డాగా చేసుకొని సింథటిక్ డ్రగ్ తయారు చేసి ముంబై తరలిస్తున్నారు. దీనికి సంబంధించి రాజేష్ చంద్ర, డీసీపీ యాదాద్రి భువనగిరి జోన్ మీడియా సమావేశంలో తెలిపారు. పక్కా సమాచారంతో పోలీసులు చెక్ పోస్ట్ ఏర్పాటు చేసి వాహనాలు తనిఖీ నిర్వహిస్తుండగా టోల్ గేట్ నుంచి కాకుండా వేరే మార్గంలో హైదరాబాద్కు రెండు కార్లు ఎఫెడ్రిన్, మెఫెడ్రోన్ సింథటిక్ డ్రగ్ తరలిస్తుండగా పట్టుకొని ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకొని రిమాండ్కు తరలించినట్లు తెలిపారు డీసీపీ. మూడు నెలలుగా ఎవరికి అనుమానం రాకుండా డ్రగ్స్ తయారు చేసి ముంబై కేంద్రంగా వ్యాపారం చేస్తున్నారు. నేతి కృష్ణారెడ్డి, ఫైజన్ అహ్మద్ డ్రగ్స్ సెల్లర్, సునీర్ డ్రైవర్ ట్రాన్స్పోర్ట్ ముగ్గురిని అరెస్టు చేసి వారి నుంచి నూట ఇరవై కేజీల డ్రగ్స్ స్వాధీనం చేసుకుని రిమాండ్కు పంపించారు.
Good evening all. So T G A N B Rachakonda police joint ఆపరేషన్లో నిన్నటి రోజున ఇన్ఫర్మేషన్ బేస్డ్ తోటి సుమారు వంద కిలోల సింథటిక్ డ్రగ్, దాని వర్త్ సుమారు ఇరవై నాలుగు కోట్లు, అంతకు మించి కూడా ఉండి ఉండవచ్చు అని చెప్పేసి అంచనా. సో చాలా కష్టపడి ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ తోటి, ఇన్ఫర్మేషన్ సోర్స్ తోటి ఈ ఆపరేషన్ని ఆల్మోస్ట్ ఒక వారం నుంచి నిఘా పెట్టి ఈ ఆపరేషన్లో రెడ్ హ్యాండెడ్గా ఈ ముఠాని పట్టుకోవడం జరిగింది. వివరాలకు వెళ్తే, నిన్నటి రోజున మనకు మధ్యాహ్నం ప్రాంతంలో ఇన్ఫర్మేషన్ జాయింట్ టీమ్కి రావడం జరిగింది రిగార్డింగ్ ఒక వంద కిలోల సింథటిక్ డ్రగ్ మెటాఫ్రిన్, ఎపిడ్రోమ్, ఇవి రెండు కూడా వేరియంట్స్ ఇవి. ఈ సింథటిక్ డ్రగ్ని, వంద కిలోల సింథటిక్ డ్రగ్ని ఒక ముంబై బేస్డ్ ఒక రిసీవర్కి అప్పచెప్తున్నారనే ఇన్ఫర్మేషన్ తోటి మన వాళ్ళు చెకింగ్ పెట్టడం జరిగింది. సో మనకి ఇన్ఫర్మేషన్ చాలా పక్కగా వచ్చింది. అండ్ వాళ్ళు మన చెక్ పోస్ట్ని అవాయిడ్ చేయడానికి మన బీబీనగర్ టోల్ ప్లాజా కాకుండా రైల్వే అండర్ బ్రిడ్జ్ నుంచి కూడా డీ రూట్ డీటూర్ డీటూర్ తీసుకోవడం జరిగింది. సో అక్కడ కూడా మన ఇంకో చెక్ పోస్ట్ ఉంది. సో రెండు వర్ణ కార్లని మనము పట్టుకోవడం జరిగింది. అండ్ వాళ్ళని చెక్ చేస్తే మనకి ఇన్ఫర్మేషన్ వచ్చినట్టుగానే సుమారు వంద కిలోల సింథటిక్ డ్రగ్ అందులో ఉండడం జరిగింది. అండ్ అందులో మనకి త్రీ పర్సన్స్ ఉన్నారు. అండ్ ఇమీడియట్గా వాళ్ళని ఎంక్వైరీ చేయడం అండ్ ఎంక్వైరీ చేసిన డేటా తోటి మనకి ఈ డ్రగ్ ఎక్కడైతే మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుందో ఆ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ లొకేషన్ మనకు తెలిసింది. ఈ డ్రగ్ మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతున్న యూనిట్ మన యాదగిరిపల్లి పక్కన ఉన్న రామాజీపేటలో ఉన్న ఒక ఫ్యాక్టరీ, సిక్ ఫ్యాక్టరీ అది. ఆ ఫ్యాక్టరీ గత మూడు నెలల క్రితమే దానికి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి ఎన్ఓసి రద్దయిపోయింది. అటువంటి ఒక అన్యూజ్డ్ ఫ్యాక్టరీలో వీళ్ళు ఒక ఎక్విప్మెంట్స్ తోటి ఏర్పాటు చేసుకొని ఎంక్వైరీ చేసిన డేటా తోటి మనకి ఈ డ్రగ్ ఎక్కడైతే మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుందో ఆ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ లొకేషన్ మనకు తెలిసింది. ఈ డ్రగ్ మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతున్న యూనిట్ మన యాదగిరిపల్లి పక్కన ఉన్న రామాజీపేటలో ఉన్న ఒక ఫ్యాక్టరీ, సిక్ ఫ్యాక్టరీ అది. ఆ ఫ్యాక్టరీ గత మూడు నెలల క్రితమే దానికి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి ఎన్ఓసి రద్దయిపోయింది. అటువంటి ఒక అన్యూజ్డ్ ఫ్యాక్టరీలో వీళ్ళు ఒక ఎక్విప్మెంట్స్ తోటి ఏర్పాటు చేసుకొని చాలా పెద్ద ఎత్తున ఈ సింథటిక్ డ్రగ్స్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేయడము జరుగుతూ ఉన్నది. ఇందులో వివరాల్లోకి వెళ్తే కృష్ణారెడ్డి అనే వ్యక్తి మన లోకల్ వ్యక్తినే. అతనికి ఇస్మాయిల్ అనే అతను వాడు పరిచయం అవుతాడు, రియల్ ఎస్టేట్ బిజినెస్లో పార్ట్గా పరిచయం అవుతాడు. అండ్ వాళ్ళ మాటల మాటలో కలిసినప్పుడు ఈ ఇస్మాయిల్కి ముంబైలో చాలా రిసీవర్స్ తెలుసు అని చెప్పేసి ఈ డ్రగ్కి చాలా డిమాండ్ ఉంది, ఈ డ్రగ్ని మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేయగలిగితే చాలా తక్కువ కాలంలోనే ఎక్కువ ప్రాఫిట్ సంపాదించవచ్చు, చాలా హ్యూజ్ అమౌంట్ మనకు వస్తుందనే ఉద్దేశంతో కృష్ణారెడ్డిని అప్రోచ్ అవ్వడం జరుగుతుంది. అండ్ then Krishna Reddy అతనికి పరిచయం ఉందని చెప్పేసి సత్యనారాయణ, భానుప్రసాద్ అండ్ ఎవరైతే ఈ సిక్ యూనిట్ ఉందో, ఈ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో Yadadri life sciences private limited, ఈ ఫ్యాక్టరీ ఓనర్ని వాసుదేవ్ చారి ఇతన్ని కూడా అప్రోచ్ అవ్వడం జరుగుతుంది. అప్రోచ్ అయిన తర్వాత వీళ్ళందరూ ఒక మీటింగ్ చేసుకుంటారు. వీళ్ళతో పాటు ఆ కంపెనీలో పనిచేస్తున్న హెచ్ఆర్, వాటాదారులు కొంతమంది ఉన్నారు, వాళ్ళ పేర్లు కూడా త్వరలో మీకు చెప్తాము. ఆల్రెడీ ఒక టీమ్స్ వర్క్ చేస్తున్నాయి. వాళ్ళందరూ కూడా ఒక మీటింగ్ చేసుకొని ఆల్రెడీ ఆ కంపెనీ వివరాలకు వెళ్తే గత రెండు మూడు సార్లు గతంలో కూడా అది సిక్ అయిపోయి పొల్యూషన్ కంట్రోల్ ఎన్ఓసి రద్దు అయిపోయి చాలా ఫినాన్షియల్ క్రైసిస్లో ఉంది. ఆ కంపెనీకి మళ్ళీ నూతన లైఫ్ తెప్పించాలని చెప్పేసి షార్ట్ టైంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలని చెప్పేసి వాళ్ళు ఈ డీల్ చేసుకొని ఈ ఇస్మాయిల్ ఇచ్చిన ఆఫర్కి వాళ్ళు యాక్సెప్ట్ చేసుకొని వాళ్ళు ఈ మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. స్టార్ట్ చేసినప్పుడు దీనికి ఫైజాన్ అహ్మద్ ఇస్రార్ అహ్మద్ అనేది వాడు ముంబై నుంచి వస్తాడు. అతను సలీం సల్మాన్ షేక్ దోలా అనే అతను ముంబైలో బేస్డ్ ఒక డ్రగ్ పెడ్లర్, పెద్ద ఎత్తున డ్రగ్ సప్లై చేస్తూ ఉంటాడు. అతని కింద ఇతను ఎక్కడైతే ఇన్ఫర్మేషన్ ఎవరికైతే రిసీవర్ కావాలనుకున్నప్పుడు ఇతను సప్లై చేస్తూ ఉంటాడు. ఆ పర్సన్ కూడా మన కస్టడీలో ఇప్పుడు ఉన్నారు. ఆ పర్సన్ ఇక్కడ వచ్చి ఈ కన్సైన్మెంట్ని రిసీవ్ చేసుకొని వీళ్ళందరికీ డబ్బులు ఇవ్వాల్సి నా ప్రక్రియ యాక్చువల్గా నిన్న జరగాల్సింది ఉంది, which was busted by T G A N B and Rachakonda police.
సో ఈ కృష్ణారెడ్డి, ఈ భానుప్రసాద్, తిరుపతి రెడ్డి, వాసుదేవచారి వీళ్ళందరూ కూడా టెక్నికల్ ఎక్స్పర్ట్స్ కూడా ఉన్నారు వీళ్ళు. అందులో తిరుప తిరుపతి రెడ్డి, సత్యనారాయణ వీళ్ళు కెమిస్టులు, వీళ్ళకు తెలుసు ఎలా how to make this ban drugs వీళ్ళకి తెలుసు. అండ్ వీళ్ళకు రా మెటీరియల్ కూడా వీళ్ళు తెచ్చుకొని దాంతో సెకండరీ ఏవైతే సాల్వెంట్స్ కావాల్సినాయో అవి కూడా ప్రొక్యూర్ చేసుకొని ఆల్రెడీ ఒక సిక్ అయిన కంపెనీకి ఏదైతే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి ఎన్ఓసి వచ్చిన ఎన్ఓసి రద్దయిపోయిన కంపెనీలో ఎటువంటి ఆపరేషన్స్ చేయరాదు. బట్ అటువంటి కంపెనీలో వీళ్ళు సాల్వెంట్స్ తెచ్చుకొని వేరొక పేరుతోటి సాల్వెంట్స్ తెచ్చుకొని దాన్ని మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. సో మన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే వీళ్ళు అరౌండ్ మొన్న ఫ్రైడే రోజు ఇరవై సారీ వంద కిలోలు ఈ సింథటిక్ డ్రగ్ని ప్రిపేర్ చేయడం జరిగింది. అండ్ వాళ్ళు ట్వంటీ ఫిఫ్త్ అంటే నిన్న సాయంత్రం దీన్ని మన రూట్లు ఈ టోల్ ప్లాజాస్, చెక్ పోస్టు తప్పించుకుంటూ ముంబైకి చేరవేసే ప్రక్రియ నిన్న ఉంది. సో ఇప్పుడు మనకు అరెస్ట్లో కృష్ణారెడ్డి మన కస్టడీలో ఉన్నాడు. ఫైజాన్ అహ్మద్ ఎవరైతే ముంబైలో డోలా కింద పనిచేసేసి ఇవంతా సప్లై చేస్తుంటారో ఆ పర్సన్ కూడా మన కస్టడీలో ఉన్నారు. అండ్ సునీల్ ఈ పర్సన్ కూడా కస్టడీలో ఉన్నాడు. ఈ పర్సన్ డ్రైవర్. ఇతని వర్క్ ఏంటంటే ఎక్కడైతే చెక్ పోస్ట్ ఉన్నాయో అవన్నీ కూడా అబ్జర్వ్ చేసుకుంటూ దాన్ని తప్పించుకుంటూ దాన్ని తీసుకెళ్ళడం. ఈచ్ కన్సైన్మెంట్కి వీళ్ళందరూ కూడా ల్యాక్స్ ఆఫ్ రూపీస్లో వీళ్ళకి అమౌంట్ ఆ సేమ్ డే వీళ్ళకు డిపాజిట్ అవుతుంది. వీళ్ళందరూ చెక్ పోస్టులు అవాయిడ్ చేసుకుంటూ వెళ్ళడం. ఇది కాకుండా ఎవరైతే ఓనర్ ఉన్నారో వాసుదేవచారి, ఈయన కోసం కూడా టీం ఒకటి వర్కౌట్ చేస్తూ ఉంది. అండ్ ఇదే కాకుండా కంపెనీలో మిగి ఒక వాటాదారుడు, ఆ పేర్లు త్వరలో మేము డిస్క్లోజ్ చేస్తాం. వాటాదారుడు, ఇంకొకటి స్టోర్స్ ఇన్ఛార్జ్, వీళ్ళందరూ కూడా మీట్ అయ్యి ఈ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాసెస్ని స్టార్ట్ చేసినారు. వాళ్ళ కోసం కూడా సపరేట్గా టీమ్స్ నడుస్తూ ఉన్నాయి. ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ రిసీవ్ అయిన వెంటనే యాదగిరిగుట్ట ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో టీమ్స్ రేడ్స్ స్టార్ట్ చేసినాయి. ఈ రేడ్స్కి గాను మన drug inspector and drug control department నుంచి కూడా మాకు సహాయం దొరికింది. వాళ్ళు కూడా వచ్చేసి దాన్ని కూలంకుషంగా మొత్తము ఎక్కడైతే ఎక్విప్మెంట్స్ యూజ్ చేయడం జరిగిందో, వాళ్ళు ఎక్కడైతే వాళ్ళు ఏ ఏ ప్రాసెస్ చేశారో ఆ మొత్తం స్కీమ్ కూడా వాళ్ళు మనకి ఎవిడెన్సెస్ కలెక్ట్ చేయడం జరుగుతూ ఉంది. అండ్ ఎక్కడైతే ఏ ఎక్విప్మెంట్ వాళ్ళు యూజ్ చేసినారో వాటన్నిటిని కూడా సీజ్ చేయడం జరిగింది. అండ్ ఆ సీజ్ ప్రిమైసెస్ని కోర్టు కూడా మేము సబ్మిట్ చేస్తాము. అండ్ యాజ్ ఆఫ్ now మనము ఆ ప్రిమైసెస్ చెక్ చేసినప్పుడు అక్కడ మనకు ఒక మరొక పదిహేను కిలోల గంజాయి సారీ ఈ సింథటిక్ డ్రగ్ మనకి దొరికింది. ఈ పదిహేను కిలోలు వేరే పార్టీ కోసం వాళ్ళు ఇంకా అక్కడ పెట్టుకున్నారు. వాళ్ళు వంద కిలోలు ఈ పార్టీకి ఏదైతే ముంబై పార్టీకి, ఈ రిమైనింగ్ తక్కిన ఏదైతే కిలోస్ ఆఫ్ ఈ సింథటిక్ డ్రగ్ ఉందో అది వేరే పార్టీకి ఇవ్వాల్సిందిగా వీళ్ళు అక్కడ దాచిపెట్టడం జరిగింది. అది కూడా మన రేడ్లో మనకి మన టీం దాన్ని పట్టుకోవడం జరిగింది. అక్కడ ఆల్రెడీ పంచనామా ప్రాసెస్ నడుస్తూ ఉన్నది. అండ్ అది కూడా త్వరలో మీకు డిస్క్లోజ్ చేస్తాము. యాజ్ ఆఫ్ now మనకు total worth of this consignment is twenty four crores government estimate ప్రకారం. It might be more, end user పోయే వరకు it might be more. And టూ హ్యుండై వర్నా కార్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. అండ్ ఫోర్ సెల్ ఫోన్స్ ఏవైతే వీళ్ళు ఈ ట్రాన్సాక్షన్ కోసం యూజ్ చేసినారో వాటిని కూడా సీజ్ చేయడం జరిగింది.